Hi friends, welcome to cine family 2. Padamati Sandhyaragam serial hero heroine Manoj Soundarya Reddy Shaurya Ramalakshmi క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరి పేరుకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. శౌర్య రామలక్ష్మి షూటింగ్ గ్యాప్లో చాలా చాలా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా Padamati Sandhyaragam serial hero heroine Shaurya Ramalakshmi shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో శౌర్య రామలక్ష్మి షూటింగ్ గ్యాప్లో చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ పేర్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Padamati Sandhyaragam serial hero heroine Manoj Soundarya Reddy beautiful latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.